గోవర్ధన్ రెడ్డి పేరు ఉందా? గోవర్ధన్ రెడ్డి ఆయన బుద్ధుడు, ఆయన బుద్ధుడు. ఆడ ట్రాక్టర్ ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజుకు 100 కోట్లు. పాపం ఇప్పుడు ఈంది 106 కోట్లు ఆడేసిన, నువ్వు చేసిన దోపిడీలో ఇది 10 పైసలు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో 10 పైసలు, 90 పైసలు బయట రావాలా? నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జీలో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి 4 నెలలు అయింది, అయినా నీ పేరు రావడంలా. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? DD mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? నాకు అసలు అర్థం కావటంలే. ఏం దేనికి మేము చేసిన పోరాటాలు? అరే ఒకరోజు విరువూరులో మేము పట్టపొగులు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే ఏదో 22 టైర్లు 18 టైర్లు అంట, భారీ ట్రక్కు 60 టన్నులు శాండ్ వరుస పెట్టి 4-5 ట్రక్కులు వస్తే ఆపేసేసారు మా వాళ్ళు. నేనుండా రోడ్డు మీద, నేను కూడా ఉన్నా, నిలబడ్డా. డ్రైవర్ని దింపి నా దగ్గరికి తీసుకొచ్చారు. ఎక్కడ పోతున్నాయన్న? అయ్యా తెలంగాణకి పోతున్నాయి. ఎంతకు అమ్ముతున్నారు తెలియదయ్యా. ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా. నేను డ్రైవర్ని అయ్యా. ఒక ట్రక్ ఎంత? 60 టన్నులయ్యా. ఆ పెద్ద ట్రక్ 60 టన్నులు ఎక్కడ పోతుంది? తెలంగాణకి. ఎక్కడి నుంచి? ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం ఇరువురు నుంచి, ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి. సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజూ తిడుతుండావు. నీకు అర్హత ఉందా అంట. నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రులు డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి. వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శర్మ ఉందా నీకు అంట. సిగ్గుందా అంట. మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావటం. అందుకని ఈ 106 కోట్లు 10 పైసలు మాత్రమే, 10 పైసలు క్వాచ్. ఆ శాండ్లో ఒక రీచ్ కొరవ 2.5 years అంటే 3 months వచ్చి 30 months వచ్చింది. ఇంకొక 30 months అంటే ఇక్కడ సూరాయపాలెంలో అయితే ఫస్ట్ 2 years అసలు ఇవ్వలే, మేము మెజర్ చేయలే. ఇరువుర్లో అంతే, రెండు కలిపి 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల. సూరాయపాలెం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం బట్టి జిల్లా ఇల్లీగల్ మైనింగ్ మీద సిలికా క్వార్జ్ జరుగుతుంది. కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు, ఆనాటి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్జ్ అండ్ సిలికా, వాళ్ళందరూ బయటికి రావాలా. ప్రతి నెల సిలికాలో 12 కోట్లు లోటస్ పాండుకు పోయింది, 2 కోట్లు విజయసాయి రెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జ్లో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్నుకి ఇంత అని చెప్పి తీసుకున్నాడు, లోటస్ పాండుకి టన్నుకి 7,000 పోయింది.